రాజకీయ నాయకుల్లో వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా అవకాశవాద రాజకీయ నాయకులను ఒక ప్రత్యేకమైన కేటగిరీ ఉంటుంది. వీరు ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి బాపత్ నాయకులు. అధికారం ఉన్న పార్టీ చుట్టూ బెల్లం చుట్టూ ముసిరే ఈగల్లాగా చేరుకుంటూ ఉంటారు. ప్రజలు తీత్కరించుకుంటారనే భయం, వెరపు వీరికి ఉండవు. తమ స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం ఒకటే లక్ష్యంగా వారు వ్యవహరిస్తూ ఉంటారు. అలాంటి నాయకులు ఇప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ పార్టీని వీడిపోతున్నారు. తాజాగా ఈ వరుసలో తాజా మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా చేరుతున్నారు. ఆయన పార్టీకి రాజీనామా చేయబోతున్నట్టు మీడియాకు తెలియజేశారు. అధికారిక ప్రకటన కూడా వచ్చేసిందనే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అవకాశవాదులను కొందరు నాయకులు పార్టీని వీడుతున్నారు. వీరిలో తాజాగా మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉండడం విశేషం. వైసీపీని వీడుతున్న నాయకుల సంఖ్య రకరకాలుగా ఉంటున్నప్పటికీ తాజా మాజీ ఎమ్మెల్యేల సంఖ్య మూడుకు చేరుతోంది. ఇప్పుడే గుంటూరు వెస్ట్ నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన మద్దాలి గిరి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య పార్టీని వీడారు. వీరిలో మద్దాలి గిరికి ఎన్నికల్లో టికెట్ దక్కకపోగా రోసయ్య గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. జగన్ ఎంపీగా అవకాశం ఇచ్చినా గెలవలేక పార్టీ మీద నిందలు వేసి మరీ వీరు వెళ్లిపోయారు. ఈ క్రమంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా రాజీనామా నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురంలో సిట్టింగ్ పెండంకు టికెట్ ఇవ్వకుండా వంగ గీతను వైసీపీ మోహరించింది. అప్పుడే పెండం అసంతృప్తితో పార్టీ వీడాలనుకున్నారు. కానీ జగన్ బుజ్జగించడంతో ఆగిపోయారు. అయినా ఎన్నికల్లో మాత్రం పార్టీకి చురుగ్గా పనిచేయలేదు. అంటే ముట్టనట్టు ఓడిపోయారు. తీరా ఇప్పుడు ఆయన పార్టీకి రాజీనామా ప్రకటించారు. అయితే పిఠాపురంలో స్థానికంగా ఒక పుకారు ఉంది. పెండెం దొరబాబు ఎన్నికలకు ముందే పవన్ కళ్యాణ్తో లాలూచి పడ్డారని, అందువల్ల మాత్రమే పవన్ కళ్యాణ్కి అంత మెజారిటీ వచ్చిందని ప్రజలు అంటూ ఉంటారు. పెండం వర్గం మొత్తం లోపాయికారంగా లోపాయికారిగా జనసేనకు అనుకూలంగా పనిచేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇదే నిజమైతే పెండెం దొరబాబు త్వరలో జనసేనలో చేరే అవకాశం ఉందంటున్నారు. త్వరలో ఆయన తన యొక్క రాజీనామా నిర్ణయంతో పాటు భవిష్యత్తు కార్యాచరణను కూడా ప్రకటించబోతున్నారు.